మన రక్షకుడును ప్రియ కుమారుడైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ రీతిగా మరి యొక్క దినము ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభు వారిని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనాన్ని మనము చదువుకుందాం. మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనగా ఉపవాస ప్రార్థన మనం ఏ రీతిగా చేయాలి? ఉపవాసం ఉంటున్నటువంటి సమయంలో, ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో మనం ఏ రీతిగా ఉండవలనో వాక్యము మనకి బోధిస్తూ ఉంటున్నది. అనగా ఉపవాసము చేస్తున్నటువంటి సమయంలో ఆ ఉపవాసాన్ని మనుషులు కాదు చూడాల్సింది, ఆ ఉపవాసాన్ని మనము మనుషులకు కాదు కనపరిచేది, కానీ ఆ ఉపవాసము మనము దేవునికి చూపెట్టాలి, దేవునికి కనబడాలి. ఎప్పుడైతే ఆ రీతిగా ఉపవాసము అనగా రహస్యమందున్నటువంటి మన తండ్రికే కనబడవలెనని ఉపవాసము చేయము అని వాక్యం సెలవిస్తున్నది. ఉపవాసము చేస్తున్నప్పుడు నీవు తలాంచుకొని నీ ముఖమును కడుగుకొని మరి ఆయనకు మనము సమీపించారు. ఉపవాసము మనముంటా ఎందుకనగా వ్యక్తిగతముగా అనగా వ్యక్తిగత విశ్వాస జీవితం యొక్క ప్రయోజనము కొరకు, ఆత్మలో అభివృద్ధి పొందుకొనుటకు, బలహీనతలను అధిగమించుటకు ఉపవాసం యొక్క శక్తితో ఈ లోకంలో మనము ముందుకు సాగుతూ ఉంటాం. కాబట్టి ఉపవాసము చేస్తున్నటువంటి సమయంలో దుఃఖముఖము పెట్టక, వేషధారణతో ఉండక, యథార్థ హృదయంతో విశ్వాసముతో మనము ప్రభువు సన్నిధికి మనము సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా ఉపవాసం ఉంటా మన యొక్క పాప జీవితమును బట్టి పశ్చాత్తాపపడి మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో, దేవుని ద్వారా ఆదరణ పొందుకొనుటకు మనము ఉపవాసములో కనిపెట్టి ప్రార్థన చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాం. దేవుడు ఆ రీతిగా మనల్ని ఆదరించి బలపరుస్తూ, కాపాడుతూ, రక్షిస్తూ, నడిపిస్తూ ఉంటాడు. అయితే యోనా గ్రంథములో మనము చూచినట్లయితే ప్రజలందరూ 3వ అధ్యాయం, యోనా గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము మనము పరిశీలన చేసినట్లయితే అక్కడ నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి, అనగా ఉపవాస ప్రార్థన చేస్తున్నటువంటి మనలో మొదటిగా మనము దేవుని యందు విశ్వాసముంచవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఎప్పుడైతే మనం విశ్వాసముతో ప్రార్థన చేస్తామో, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని ముట్టి స్వస్థపరచునని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి అడుగుడి మీకు ఇయ్యబడును అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి మనము విశ్వాసముతో ఎప్పుడైతే మనము అడుగుతామో దేవుడు తప్పక మరి మన ప్రార్థనను ఆలకించి వాడే ఉన్నాడు. ఇంకా మనము చూచినట్లయితే దేవుని యొద్దకు వచ్చుచున్నటువంటి వారు, అనగా దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసము చేస్తున్నటువంటి వారు ఆయన ఉన్నారనియు తన్ను వెదుకు వారికి ఫలమును ఆయన అనుగ్రహించు దేవుడు అని మనము సంపూర్ణ విశ్వాసముతో మనము నమ్మి ఆయనను సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం. నినవే పట్టణస్థుల విషయంలో దేవుని యొక్క ఉగ్రత, తీర్పు, ఇదిగో మీరు దేవుని దృష్టికి మరి బహు చెడు నడతలో జీవిస్తున్నారు కాబట్టి మీ జీవితము చక్కపరుచుకోమని ఎప్పుడైతే యోనా ద్వారా ప్రకటింపబడ్డారో ఆ సమయంలో వారందరూ కూడా, అనగా 40 దినంలో నాశనము కాబోతుంది అని చెప్పినప్పుడు వారు దేవుని యందు విశ్వాసముంచినట్లుగా చూస్తున్నా, విశ్వాసముంచి చూస్తున్నారు. ఉపవాస దినమును చాటించారు. ఒక దినమును వారు ఏర్పరచుకున్నారు. అనగా దేవుని యొక్క సన్నిధిని, వారి యొక్క ఒప్పుకోలును బట్టి, వారి యొక్క క్షమ, అనగా వారి యొక్క జీవితంలో మరి దేవుడు ఇస్తున్నటువంటి తీర్పు విషయములో మరి తగ్గించుకొని క్షమాపణ వేడుకుంటులో దేవుని యొక్క కరుణను పొందుకొనుటలో వారు ఏ రీతిగా సాగుతున్నారు అనగా ఉపవాస దినమును చాటించి. వేషధారణ లేదండి, యథార్థ హృదయముతో వారు సాగుతూ ఉన్నారు. అనగా వారి యొక్క మనస్సులో ఆలోచనలను వారు ఏం చేస్తున్నారు అనగా క్రమపరుచుకుంటున్నారు. వారి యొక్క తలంపులను, ఆలోచనను సమస్తము మరి స్వాధీనములో ఉంచుకుని, అనగా దేవుని వైపు కేంద్రీకరించేటట్లుగా, దేవుని యొక్క శక్తి ప్రభావములు పొందుకునేటట్లుగా తగ్గింపుతో మరి ప్రభు దగ్గరికి వారు సమీపిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. చూడండి, ఇనుము ఉన్నది, అయస్కాంతము కూడా ఉన్నది. ఎప్పుడైతే ఇనుమును తీసుకుని వెళ్ళి అయస్కాంతము దగ్గర ఉంటుందో, అయస్కాంతంలో ఉన్నటువంటి ఆకర్షణ శక్తి ఇనుములోనికి ప్రవేశించి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ యొక్క అనగా ఇనుము కూడా అయస్కాంతత్వం యొక్క లక్షణాలు మెల్లమెల్లగా వాటిలోనికి ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి ఉపవాసములో విశ్వాసముంచి ఎప్పుడైతే మనము ప్రభువు దగ్గరికి చేరుకుంటామో, సమీపిస్తామో, ప్రార్థిస్తామో, తప్పక దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఉద్దేశము, ఆలోచనలను మనము గ్రహించగలుగుతాం. తర్వాత మనము పరిశీలన చేసినట్లయితే వీరు ఏం చేస్తున్నారు? 6వ వచనములో అనగా ఉపవాసములో విశ్వాసం ఉంచుతున్నారు. మరి దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినాన్ని వారు ప్రకటించుకున్నారు. 6వ వచనములో చూస్తే చివరిగా గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నారు. అనగా తగ్గింపు జీవితం, తగ్గించుకుంటున్నారు వారిని. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. అనగా చూడండి, అనగా వారి స్థితి, మేము మంచివారము, ధూళివారము. అబ్రహాము దేవునితో మాట్లాడుతూ, ఇదిగో ధూళియు బూడిదనైనటువంటి నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. అనగా మనం ఎట్టివారము వారు గుర్తు చేసుకుంటున్నారు. మనము దుమ్ము వంటి వారము, ధూళి వంటి వారము అంటే మనం జ్ఞాపకం చేసుకుని తగ్గింపుతో మనల్ని మనం తగ్గించుకుని ఉపవాస ప్రార్థనలో మనం ఆయనను సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం. 8వ వచనం మనం చూసుకున్నట్లయితే యోనా గ్రంథములో, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా, అనగా మనస్సు త్రిప్పుకునేటట్లు దేవుని యొక్క వాత్సల్యత, కరుణ, జాలి పొందుకునేటట్లుగా ఆయన సన్నిధిని వీరేం చేస్తూ ఉన్నారు?
వెతుకుతూ ఉన్నారు. ఆయన విషయంలో వీరు కనిపెడుతూ ఉన్నారు. దేవుని యొక్క విషయంలో యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 12-13 వచనాలు చదివినట్లయితే, మీరు నాకు మొర్రపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఎప్పుడు కనుగొంటామట? పూర్ణ మనస్సుతో ఎప్పుడైతే ఆయనను మనం వెతుకుతామో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనము మొరపెడతామో, ఆయన సన్నిధిలో మనము ఎప్పుడైతే ఆ రీతిగా విచారణ చేస్తామో అప్పుడు మనం ఆయనను కనుగొంటాం. నినివే పట్టణస్థులు ఇదే రీతిగా దేవుని యొక్క సన్నిధికి సమీపించి ఉంటున్నారు. 10వ వచనంలో మనము చదివినట్లయితే 3వ అధ్యాయము యోనా గ్రంథము, అక్కడ మనము చూచినట్లయితే నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి ఒప్పుకుంటున్నారు. అయ్యా, మేము పొరపాటు చేశామని వారు ఒప్పుకుంటున్నారు. ఒప్పుకొని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆ రీతిగా చేరుతున్నారో, వారి జీవితాలు సరిచేసుకుంటున్నారో, దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయనని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఎప్పుడైతే ఉపవాసములో మనము ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధికి సమీపించి మన పాపములు ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో, దేవుని యొక్క కృప కరుణ పొందుకునేటట్లుగా మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, దేవుడు తప్పక మనలను కరుణించేవాడై ఉన్నాడు. తన రక్తముతో కడిగి మనలను పవిత్రపరచు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఉపవాస ప్రార్థనలలో మనము మనుషులకు కనబడవలనని కాక మన యొక్క ముఖమును వికారము చేసుకొనక అది దేవునికి కనపడవలనని, రహస్యమందున్నటువంటి తండ్రి మనలను చూస్తున్నాడని, ఆయనకు కనబడనటువంటి స్పష్టం ఏదీ లేదు. కాబట్టి ఆయన మనలను చూడాలా, మన హృదయాన్ని చూడాలా, మన తగ్గింపు మనస్సును చూడాలా, తగ్గింపు హృదయాన్ని చూడాలా, యథార్థతను చూడాలా. మనం యథార్థముగా మన యొక్క పాపముల నిమిత్తము పశ్చాత్తాప పడినట్లయితే తప్పక దేవుడు కరుణించువాడై ఉన్నాడు, కృప చూపించువాడై ఉన్నాడు. ఆ రీతిగా మనలను మనము ఉపవాస ప్రార్థనలలో సంసిద్ధపరుచుకుంటూ ప్రభు యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందుకొని ఈ లోకములో ఆయనను మనము స్తుతిద్దాం, ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. అట్టి కృపతో దేవుడు మనలందరినీ నింపి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు.
ప్రభువా, మరి ఉపవాస ప్రార్థనలలో మేము ఏ రీతిగా ముందుకు సాగాలో నాయన ప్రభా, నీ వాక్యము ద్వారా కొన్ని విషయాలు మేము పరిశీలన చేసుకున్నా. ఆ రీతిగా ప్రభా ఉపవాస ప్రార్థనలలో ప్రభా మా హృదయం, మా మనస్సులను, మా తలంపులను సమస్తము నీ వైపు కేంద్రీకరించి ప్రభువా మీ యొక్క ఆలోచనలను, ఉద్దేశములను ప్రభా మేము గ్రహించి ఆ రీతిగా మా జీవితాన్ని సరిచేసుకుని ప్రభా మరి ఆ యొక్క వెలుగులో ప్రభా మా కుటుంబాలను నడిపిస్తూ నీ సాక్షులంగా జీవించుటకు నీ కృపను కుమ్మరించగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.